త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవీ సరస్వతి వాచీర్వాచనీవతి ధీనాను విప్రేమతు జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శోభానామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయోంశ పురంసానాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరశ్యామో ఉదయార్థో జనార్దనః. ఆపదాం మహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో మహామయో. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సమముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఫలే నీర్యా ఫలా పుష్పాయ పుష్పణీ బృహస్పతిసార్వమంతచ్చకం శివ పుత్ర పౌత్ర ప్రబుద్ధమానస ప్రధాన సకల ఫలా ప్రాప్తిరస్తు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆశేష భక్తజనానికి ఆ యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కలగాలని ఆశీస్సులు అందిస్తూ యావన్ మంది భక్తజనానికి కూడా ఆ దేవి భాగవత మహత్య యొక్క ఫలితం అందరికీ దక్కాలని ఆశిస్తూ దేవి మహత్యాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం ప్రతిరోజు, ప్రతినిత్యం. అనివార్య కారణాల వల్ల, చిన్న చిన్న పురోహిత కార్యక్రమాల వల్ల, అలాగే ఆరోగ్యరీత్యా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా పెద్ద వయసును బట్టి ఉంటుంది. చదవాలనేటటువంటి కాంక్ష తప్ప ఆరోగ్యం సహకరించాలంటే అమ్మవారి కృప ఉండాలి.
ఆ అమ్మవారు ఎప్పుడైతే చెప్పమంటారో అప్పుడే నేను పూజలు చెప్పడం జరుగుతుంది. అమ్మ దయలేనిదే కూడా ఏదీ జరగదు. అమ్మ కృప ఉంటే అన్నీ ఉన్నట్లే. అందువల్ల ఆరోగ్యం సహకరించినప్పుడల్లా కాసేపు ఆ అమ్మవారి యొక్క పఠనం చదవాలి అని సంకల్పం తప్ప అదేమీ లేదు. అలాగే ప్రథమ స్కంధంలో ఉన్నాం, పదహారో అధ్యాయంలో ఉన్నాం. ఇవి పన్నెండు స్కంధాలని చెప్పాం. స్కంధాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. భక్తులందరూ కూడా నాతో పాటు ఆరోగ్యరీత్యా కూడా సహకరించి ఎప్పుడైతే ఆ శ్రవణం కలుగుతుందో, ఎప్పుడైతే అమ్మ కృప కలుగుతుందో ఆనాడే మహాభాగ్యంగా భావించి విని తరిస్తారని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ పదహారో అధ్యాయంలో శ్లోకార్థాలు మొత్తం అరవై ఒకటి ఉంటాయి. ఇందులో శుకమహర్షి మిథిలా యాత్ర అనేటటువంటిది ఈ యొక్క పదహారో అధ్యాయము శ్లోకాలు అరవై ఒకటిలో శుకమహర్షి మిథిల యాత్ర, శుకమహర్షి మిథిల యాత్రకి వెళ్ళడం అనేది ఇందులో చెప్పడం జరిగింది. శౌనకాది మహామునులారా, ప్రయాణానికి నిశ్చయించుకుని శుకుడు తండ్రి పాదాలకు సాగిలపడ్డాడు, అంటే సాష్టాంగపడ్డాడు. లేచి దోయిలించి నిలబడ్డాడు. మహానుభావ, అనుమతించు, నీ మాట నాకు శిరోధార్యం. జనకుడు పాలించే విధా విదేహ దేశానికి దేశాలకు వెడుతున్నాను. దండం లేకుండా దండం లేకుండా అంటే శిక్ష శిక్ష లేకుండా రాజ్యం ఎలా ఏలుతున్నాడో, దండనం లేకుండా లోకులు ధర్మార్థ మార్గంలో ఎలా నడుస్తున్నారో, నా తల్లి గుర్రాలు అన్నంత విచిత్రంగా ఉంది ఈ వ్యవహారం. వెళ్ళి చూసి రావాల్సిందే, బయలుదేరుతాను, అనుమతించమని చెప్పేసి అభ్యర్థించాడు. ఆ నిస్పృహుని ఆజ్ఞానికి వ్యాసుడు గట్టిగా కౌగులించుకుని, పుత్ర బయలుదేరు, నీకు శుభమవుగాక, దీర్ఘాయుష్మస్తు. కానీ నాకొక మాట ఇచ్చి మరీ బయలుదేరు. నువ్వు తిరిగి ఇక్కడికే నా ఆశ్రమానికే రావాలి, మరెక్కడికి వెళ్ళకూడదు. నిన్ను చూస్తూ నేను సుఖంగా బతకాలి. నువ్వే నా ప్రపంచం.
పంచప్రాణాలు కనకపడకపోతే బతకలేను సుమా. జనకుని దర్శించి సందేహాలన్నీ తీర్చుకుని సుఖంగా తిరిగి వచ్చి అధ్యాయం తప్ప తత్పరుడై నా కళ్ళ ముందు హాయిగా కాలక్షేపం చేయమని చెప్పేసి అన్నట్ట. శుకుడు మరోసారి పాదాభివందనం చూసి ప్రదక్షిణం చేసి విల్లు విడిచిన బాణంలాగా మిథిల వైపు దూసుకుపోయాడు. దేశాలను చూస్తూ రకరకాల ధర్మాలను మనుషులను గమనిస్తూ చుట్టూ చేమ తిలకిస్తూ తాపస యాజక యోగి వానప్రస్థాలను దర్శిస్తూ అడవులు దాటి నదులు దాటి పుణ్యక్షేత్రాలు సేవించి శైవ పాశుపత సౌర శాక్త వైష్ణవ సాంప్రదాయాలను గుర్తించి రెండేళ్లకు మేరువును దాటి ఏడాదికి హిమాచలం దాటి మిథిలకు చేరుకున్నాడు. అక్కడ ప్రజల జీవన విధానానికి ఆశ్చర్యపోయారు. అందరూ కూడా ధనవంతులే, సదాచార సంపన్నులే, సుఖమయంగా ధార్మికంగా జీవనం సాగిస్తున్నారు. అలాగ సంచరిస్తూ ఉంటే ఒక నగరద్వారం దగ్గర ద్వారపాలకులు అటకాయించారు. ఎవరు నువ్వు, నీకు పనేమిటి ప్రశ్నించాడు. శుకుడు నివ్వెరబోయి నిలబడ్డాడు. స్థానువుల్లా నిలబడ్డాడు. తిరగబడి నవ్వుతున్నాడే తప్ప పలుకు ఉలుకు లేదు. దౌవారికుడికి ఏమీ అర్థం కాలేదు. విప్రుడా చెప్పు, మాట్లాడివేమి, మూగవాడివా? ఏ పని మీద ఇచ్చటకు వచ్చావు? ఉలుకు పలుకు లేకుండా పని జరగదు. రాజ్యాజ్ఞ లేకుండా ఈ నగరంలోనికి పరువురెవరూ కూడా ప్రవేశించకూడదు. కుశీలాలు ఎటువంటివో తెలియని వ్యక్తిని అసలు ప్రవేశం లేదు. నీ తేజస్సు చూస్తుంటే వేదవిత్తడి బ్రాహ్మణుడిగా ఉన్నావు. నీ ఊరు పేరు పోగొట్ట అంతా కూడా చెప్పి ఏ పని మీద వచ్చావో చెప్పి అప్పుడు నీ ఇష్టం, హాయిగా సంచరించమన్నారట ఆ యొక్క ద్వారపాలకులు. దౌవారిక, నేను వచ్చిన పని నీ మాటలతోనే అయిపోయింది. మిథిలా నగరం చూడడానికి ప్రవేశం దుర్లభమని తెలిసిపోయింది. మూర్ఖుణ్ణి ఎంత మోహపడి వచ్చాను. రెండు పర్వతాలు దాటి వచ్చాను. మూడేళ్లు నడిచినేచి వచ్చాను. నాకన్నా తండ్రే నన్ను మోసగించాడు. ఎవరికి అనుకుని లాభం లేదు. ఇదో కర్మఫలం అనుభవించాలి. సాధారణంగా ధనాశ ఉన్నవాళ్ళు ఇలా రాజదర్శనం కోసం తిరుగుతారు. కానీ నాకు అలాంటి ఆశ ఏమీ లేదు. కేవలం భ్రమపడి వచ్చాను. ఆశలు లేని వాడిని. అంతా సుఖమే అయినా మోహం సాగరములో మునిగాను. ఎక్కడ మేరువు, ఎక్కడ మిథిల? కాలినడకన వచ్చాను. ఇంతకీ ఫలితం ఏమిటి?
విరచింతుని ప్రార్థన అనుభవించక తప్పదు కదా, మన ప్రయత్నాలన్నీ కూడా దాన్ని బట్టే సాగుతాయి అని చెప్పేసి మనసులో అనుకుని ఇలా అంటున్నట్ట. ప్రారబ్ధం కిల భోక్తవ్యం శుభం పావ్యాద్దనవ్యాశుభం ఉద్యమస్తు ద్వర్యే శేతం నిత్యం కారయత్యేవ సర్వదా అని చెప్పి శ్లోకార్థం చెప్పి, మిథిల మిథిల అంటూ ఎగురుకుంటూ వచ్చాను. ఇక్కడ ఒక తీర్థమా, ఒక వేదమా? విధేయు విధేయుడు రాజు పట్టణంలోనికి ప్రవేశము లేదు. శుకుడు ఇలా తనలో తానే కొంచెం సేపు మాట్లాడేసుకుని విరమించాడు. ఆ మాటలన్నీ కూడా విన్న ద్వారపాలకుడికి విషయం అర్థమైంది. ఈయన ఎవరో బ్రాహ్మణోత్తముడు, జ్ఞాని అని తెలుసుకున్నాడు. చేతులు జోడించి సంభాషకుడిని దిగాడు. ద్విజోత్తమ, క్షమించు, నిన్ను నివారించాను, అపరాధం మన్నించు, నీ ఇష్టం, వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఎక్కడ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళు. నీ వంటి విప్రునకు ఓదార్చే కథాబలం, విముక్తాంశక క్షమ బలం. ద్వారపాలక, నువ్వు పరమతంత్రుడివి, ఇందులో నీ తప్పు లేదు. ప్రభువు ఏ ఆజ్ఞాపిస్తే అదే చేయడమే కదా సేవకుల కర్తవ్యం. నిజానికి ఇందులో నీ ప్రభువు తప్పు లేదు. వచ్చిన వాడు చోరుడో శత్రువో తెలియకపోవలసిందిగా తప్పదా? తప్పు తప్పంతా నాదే. నేను ఇక్కడికి రావడమే తప్పు. పరువుల ఇళ్ళకు వెళ్ళడం ఎవరికైనా ఎప్పుడైనా చింతనమే అవుతుంది. బ్రాహ్మణ సత్తమ, నువ్వు మహాజ్ఞానిలా కనపడుతున్నావు. నేను ప్రతిహారిని, అజ్ఞానిని. ఈ లోకములో ఏది సుఖం, ఏది దుఃఖం, ఏది శుభం, ఏది అశుభం, ఎవరు శత్రువు, ఎవరు మిత్రువు, ఈ సందేహాలు నన్ను పట్టి పీడిస్తున్నాయి. దయచేసి జ్ఞానోపదేశం చేసి వెళ్ళమని. దౌహారిక, లోకములో రెండు రకాల మనుషులుంటారు, రాగులు, విరాగులు. వారి మన ప్రవృత్తులు కూడా అలాగే ఉంటాయి. విరాగుల్లో మళ్ళీ మూడు రకాలు ఉంటారు. పూర్తిగా తెలిసి విరక్తులైన వారు, ఏమీ తెలియక అజ్ఞానంతో విరాగులైన వారు, అటు ఇటు ఊగిసలాడుతూ విరాగులైన వారు. రక్తులు రెండు రకాలే, మూర్ఖులు, చతురులు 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 చాతుర్యం, శాస్త్రజ్ఞం, మతిబుద్ధి జన్యం అని రెండు విధాలుగా ఉంటుంది. మతి యుక్తము, ఆయుక్తము అని రెండు రకాలు. విప్రవర్య, నువ్వేదో చెప్తున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు, కొంచెం విపులీకరించి అర్థమయ్యేటట్టు చెప్పమన్నాడు. ప్రతిహారి సంసారం పట్ల ఎవరికి అనుసక్తం ఉంటుందో అతడే రాగి.
అంటారు. అతడికి సుఖాలు దుఃఖాలు కూడా పలు విధాలు. ధనం సంపాదించగలిగేదే భార్యాపుత్రులు జయాపజయాలను నమ్మకాలుంటాయి. ఇవన్నీ సుఖాలే. ఆ ధనమే సంపాదించలేకపోతే ఇవన్నీ దుఃఖాలే. ప్రతి క్షణము అశాంతి అంచేతన అతడికి సుఖ సంపాదకమైనటువంటి ధనార్జనే కర్తవ్యం. అతడు సుఖాలకు ఎవడు అడ్డు వస్తే వారల్లా అతన్ని శత్రువే, ఎవడు సహకరిస్తే వారల్లా మిత్రుడే. చతురుడైన రాగి ఎప్పుడూ కూడా దేనికి మోహపడడు. మూర్ఖుడైన రాగి అన్నింటికీ మోహపడతాడు. అది తేడా. ఇక విరక్తులున్నారే ఉన్నారే వారి ఏకాంత సుఖం, వేదాంత చింతన, ఆత్మ చింతన వారికి కర్తవ్యాలు. సంసార ప్రసక్తము సుఖదుఖాల హేతువులు, కామక్రోధ బాధాలను అనేక శత్రువులు, సంతోషం ఒక్కటే వారికి మిత్రుడు. ఈ సంభాషణలో ప్రతీహారి సంబరపడ్డాడు. శుకుణ్ణి జ్ఞానిగా గుర్తించాడు. లోపల కక్షలోనికి ప్రవేశపెట్టాడు. అది అతి విశాలంగా అతి మనోహరంగా ఉంది. నగర సౌందర్యం కనువిందు చేస్తోంది. రకరకాల విపణి వీధులు, బజారులు, క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. కోలాహలంగా ఉంది. ఎటు చూసినా జనసమ్మర్దతే. కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, రాగద్వేషాలు, కామక్రోధాలు, లోభమోహాలు, వాదోపవాదాలు, అంతా డబ్బు డబ్బు. శుకుడు అన్నీ చూస్తూ నడిచి వెళ్తున్నాడు. మహా తేజస్వి ఇతడు, మరొక భాస్కరుడా అనుకుంటున్నాడు చూసిన వాళ్ళు. అలా వెళ్ళి వెళ్ళి రాజమందిరం చేరుకున్నాడు. అక్కడ మరో ద్వారపాలకుడు ఉన్నాడు. కర్రలా అడ్డుపడ్డాడు. శుకుడు చక్కున నిలిచిపోయాడు. మౌనంగా తన ధ్యానంలో తానుండి అలాగే నిలబడిపో నిలబడిపోయి ఎండా నీడ రెండూ ఒకటే తనకి స్థానువల్లా నిలిచి ఉన్నాడు. అంతలో ఒక మంత్రి గారు వచ్చి శుకుణ్ణి నమస్కరించి సాదరంగా లోపలికి తీసుకువెళ్ళాడు. అది రెండవ కక్ష. పూల తోటలతో ప్రశాంతంగా ఉంది. నిలువున పుష్పించిన ఒక దివ్య వృక్షం శుకుడికి మనస్సును ఆనందింపజేసింది. ఆ అమాత్యుల వారు అతిథి సత్కరులను జరిపారు. ఒక దివ్య భవనములో విడిది చేయించారు. కామశాస్త్ర విశారదులైన వారవని వారవనితలను ఆడి పాడి అలరింప చేయగలరనే అందగత్తెలను అతడికి సేవకులుగా నియమించి మంత్రిగారు సెలవు పుచ్చుకున్నారు. వారవనితలు భక్తి శ్రద్ధలతో శుకునికి సమార్చనలు జరిపారు. దేశాకోళ చింతనమైనటువంటి తినుబండారములను అందించారు. అంతఃపుర ఉద్యానవనానికి చేరు తీసుకువెళ్ళారు. యువకుడు అందంగా ఉన్నాడు. నృభుభాషలు తేజస్వి. శుకుణ్ణి చూసి వారంతా కామమోహితులయ్యారు. కానీ జితేంద్రియుడైనటువంటి మునీశ్వరుడు కదా, అని కేవల భక్తితో పరిచర్యలు మాత్రమే చేశారు. హరణీగర్భ సంభూతుడైనటువంటి శుకుడు మనసు నిశ్చలంగానే ఉంది, నిర్మలంగానే ఉంది. వారి పట్ల మాతృభావం చేశాడు. వారిలో కొందరు విలువ విలువరించలేకపోయారు. కామ వికారాలు ప్రదర్శించిన అతడిలో కదలిక కలయిక లేదు, హర్షించలేదు, దర్శనం లేదు, దర్శించను లేదు. ఆత్మా రామో జతక్రోధో బృహస్పతిస్య తస్పతి పశ్యన్స్తాస్యాం వికారాంస్తు ధ్వస్తయేకశతాస్తజీవాన్. ఆ భవనంలో అతడి కోసం రమ్యమైనటువంటి శయనను ఏర్పాటు చేశారు. అది సర్వకాల కాలరోపితమైనటువంటి విలువైన దుప్పటి పరిచారు. రకరకాలైనటువంటి సౌఖ్యాలు అనువైన అమర్చారు. దానికి ఉన్నాయి అమెరికాలో ఉన్న శుక్రుడు శుచిగా అయి సాగరుడై దర్భలు చేతితో పట్టుకుని సాయం సంధ్యను ఉపయోగించుకుని సంధ్యను ఉపయోగించాడు. ఒక జాము సేపు ధ్యానం చేసుకుని అటువైపు రెండు జాములు హాయిగా నిద్రపోయి నాలుగవ జాములో లేచి కాసేపు ధ్యానం చేసి స్నానాదిగా మునిచి ప్రాతఃసంధ్యను అర్పించి సమూహితం చిత్తముతో మళ్ళీ ధ్యానంలోకి చేరుకున్నాడు. ఇది ఈరోజు ఈ స్కందంలో ఒక పదిహేడో అధ్యాయాన్ని మనం పదహారో అధ్యాయాన్ని చదువుకున్నాం. పదిహేడో అధ్యాయంలోకి వెళ్తాం. కాలాతీతం కాకుండా నెమ్మదిగా చక్కగా చదువుకుంటూ వద్దాం. ఈ పదహారో అధ్యాయానికి సూక్ష్మమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, శుకుడు ఆ యొక్క శౌనకాదం అనేటటువంటి సుతుడి యొక్క కొడుకు శుకుడు. ఈ శుకుడు శౌనకాదం అనేటటువంటి సూతుని యొక్క కొడుకు శుకుడు. అతనికి వివాహం చేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేసి నచ్చ చెప్పాడు. కానీ అతను వివాహితుడు కాగనని ఒప్పుకున్నాడు. అందువల్ల అతన్ని తన రాజ్యానికి వెళ్ళి అక్కడికి ఒకసారి చూసి తిరిగి వస్తే నీకు ఏదైనా మనసు కలుగుతుందేమో అని పంపించాడు. అలాగే అతడు అక్కడి నుంచి మిథిలా నగరానికి వచ్చాడు. మిథిలా నగరానికి వచ్చి ఆ మహారాజు గారిని దర్శించుకుని అక్కడ ఉన్నటువంటి ఇవన్నీ చూసి జనాలు అది కూడా, ఎందుకంటే ఎప్పుడూ కూడా తను ఒక అరణ్యంలో ఉండిపోయాడు, ఒక ఋషుల యొక్క మధ్యన పెరిగాడు, అంతా తపశ్శక్తులు అంతటా ఇదైనటువంటి వారు కాబట్టి బయట ప్రపంచానికి వెళ్తే ఇతనికి ఏదైనా మనోభావం కలుగుతుందేమోనని చెప్పేసి అతను పంపించడం జరిగింది. అయినా కానీ అతను మనోనిగ్రహంతో ఉన్నాడు. మూడు సంవత్సరాల పాటు నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అవన్నీ కూడా వింటున్నాడు, చూస్తున్నాడు. ఈ శుకమహర్షి అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా చూశాడు.
శుకమహర్షి నీ వంటి విరాగిని నా పట్ల సుఖ జనక మహారాజు సమాధానం అన్నమాట. అంటే శుకుడు ఎలా అయితేనే మనకి ఆ యొక్క మిథిలా నగరానికి వెళ్ళాడో, వెళ్ళిన తర్వాత అతనికి ఎలాంటి రకాలైనటువంటి ఆతిథ్యాలు ఇచ్చారు, మర్యాదైనటువంటి ఉద్యానవనంలో ఉంచారు, ఒక ఆశ్రమం ఇచ్చారు, అక్కడ అందరూ కూడా పరిచారకులను ఏర్పాటు చేశారు. ఈ బ్రాహ్మణుడికి అన్ని సత్కారాలు ఇమ్మని చెప్పి చెప్పే చక్కగా అన్నీ కూడా ఆయన విశ్రాంతి తీసుకుని జపాతి కార్యక్రమం చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత రాజదర్శనానికని వెళ్ళారు. రాజదర్శనం ఎవరి రాజదర్శనం? జనక మహారాజు. ఇతన్ని జనక మహారాజు దగ్గరికి పంపించడానికి శుకుడికి కారణం ఉంది. జనకుడు కూడా యోగి, అతడు కూడా రాజయోగి అని చెప్పేసి ఉంది పేరు. అతడు అనేక సంవత్సరాల పాటు పూజ చేసి అతను యోగీశ్వరుడయ్యాడు, సిద్ధులు పొందాడు, అనేక వర్ణాలు పొందాడు. కానీ అతను యోగి అయిన రాజు. అతని వంశపారంపర్యంగా వచ్చేటటువంటి రాజరికం వచ్చి రావడం వల్ల అతను రాజ్య పరిపాలన చేయవలసి వచ్చింది. అందుకని యోగి రాజు అయితే ఎలా ఉంటుంది అనేటటువంటి విధానంలోకి వచ్చినప్పుడు శుకుని యొక్క అనుమానం తీర్చడానికి, అంటే యోగులు, ఋషులు, తపస్యాలు కూడా వివాహం చేసుకోకూడదా అనేటటువంటి వివాదం ఉంది. ఆ అనుమానం తీర్చుకోవడానికే వచ్చారు. అందుగురించని ఈ జనక సంవాదం శుక ఈ మహర్షి యొక్క వివాదాల గురించి మనం అలా చెప్పుకుందాం రేపు. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఎందుకంటే ఈ దేవి భాగవత పారాయణము చేయాలంటే అనేక నియమాల్లో కనీసం ఒక నియమమైనా మనం పాటించి అమ్మవారికి అర్పించాలి. అదేమిటంటే ఉదయాన్ని సమయాన్ని లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని అమ్మవారి యొక్క సన్నిధానంలో సంధ్యావందన కార్యక్రమాలు ముగించుకుని నిత్య పూజా విధానం శ్రీచక్రార్చన కార్యక్రమాలు ముగించుకుని కాసేపు ఆ పురాణ కాలక్షేపం చదివిన తర్వాత ఏదైనా అల్పాహారాన్ని తినాలి. అల్పాహారాన్ని తిని కడుపు నింపుకొని కూర్చుని మహాభారత భాగవతాల పఠనం చేయకూడదు. పది నిమిషాలైనా ఖాళీ కడుపుతో చేసినటువంటి ఆ ధ్యానం పనిచేస్తుంది. అందువల్ల చదవాలి, తెలియాలి, నిత్యం కూడా పఠనం చేయాలి. అందుకే చెప్తుంది. ఎందుకంటే ఎంత పూజార్చనలు చేసినా, సహస్రనామాలు చదివినా, అష్టోత్తరాలు చేసినా, అభిషేకాలు చేసినా, ఆగకుండా పంచసూక్తాలు చెప్పిన, వేదం చదివిన, ఎంత కష్టపడి విగ్రహాల దగ్గర కూర్చుని అర్చనాది కార్యక్రమాలు నిర్వహించిన, వచ్చేటటువంటి ఫలం దేవి భాగవతం యొక్క ఒక్కొక్క అధ్యాయం చదవడం వల్ల ఆ రోజు పూర్తి పూజ ఈ చక్రార్చన చేసిన ఫలితం వస్తుందని వేదం చెప్తోంది. సమస్త దేవత అర్చన చేసిన ఫలితం ఈ దేవి భాగవతంలో రోజుకొక అధ్యాయాన్ని చదివితే ఆ అమ్మ అంత సంతోషిస్తుంది. అందువల్ల భక్తి శ్రద్ధలతో నిర్వహించేటటువంటి ఈ యొక్క దేవి భాగవతం ప్రతి నిత్యం కూడా చదవడం జరుగుతుంది. ఆరోగ్యరీత్యా అందరూ సహకరించండి. ఇది నేను తన నేను ఒక అధ్యాయం చదువుకోవడం కన్నా లైవ్లో పది మంది ఎవరైనా ఉంటే వారు కూడా తరిస్తారని, వారికి కూడా అమ్మవారి ఆజ్ఞ ఉంటుందనే ఆశ. ఆ ఆశతో నాతో పాటు చదవడంతో పాటు ఏదో పది మందికి వింటారు, చూస్తారు. దీని ద్వారా అమ్మవారి యొక్క కృప కలుగుతుందనే ఆశతో ఇలా చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.